మూవింగ్ ఆన్, అమలు కాని హామీలనిచ్చి ప్రజలను మోసం చేసేందుకు చంద్రబాబు మళ్లీ సిద్ధమవుతున్నారని వైసీపీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy ఆరోపించారు. ఎన్నికల ముందు వందల హామీలనివ్వడం చంద్రబాబుకు అలవాటేనని అన్నారు. చంద్రబాబు వ్యాఖ్యలు చూస్తుంటే తలలో చిప్పు పోయినట్టుందన్నారు. గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చని చరిత్ర ఆయనకుందన్నారు సజ్జల.
చెప్పబోయేది ఆయన ఏమైనా చెప్తాడు. చెప్తున్నా కదా, ఇంకొక యాభై వేల కోట్లు, రెండు లక్షల కోట్ల ఓకే, దానిదే ఉందిలే. అటు ఆ రోజుకు నేను సంపద సృష్టించనా? నేను సంపద సృష్టిస్తా. ఎట్లా సృష్టిస్తాడు? ఏం సృష్టించాడు ఇంతవరకు? సరే, లాజికల్గానే మాట్లాడుకుందాం. రాత్రికి రాత్రి సంపద ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా ఇంకోటి చేసినా పెట్టడానికి పట్టే టైం, తర్వాత అయినా నీకు ఈ జిఎస్టీ ఎగ్జామ్షన్లు ఇవన్నీ ఉంటే రెవెన్యూ రాదు స్టేట్కు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉంటుంది. కానీ ఇమ్మీడియట్ నీకు వచ్చేది గవ స్టేట్కి ఏముంటుంది? ఐదేళ్ల తర్వాత కానీ రాదు. నువ్వు ఏది చేయాలన్నా సంవత్సరం రెండేళ్ళు పడుతుంది కదా. రాత్రికి రాత్రి సంపద ఎట్లా సృష్టిస్తావు? ఇప్పుడున్న డెబ్బై వేల కోట్లకు నువ్వు ఇంకొక ఎనభై వేల కోట్ల అడిషనల్ నువ్వు ఎట్లా యాడ్ చేస్తావు సంవత్సరానికి? అంటే నువ్వు చెప్పే హామీలోనే మోసం కనపడట్లేదా? పోనీ తెలియక కొత్తగా వస్తున్నాడు కాబట్టి చెప్పాడనుకుంటే నీ పాతది పద్నాలుగు పంతొమ్మిది మధ్యన నీ నీ పాలన తెలియదా ప్రజలకు? చంద్రబాబు పాలన
సీఎం జగన్ మాత్రం తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేశారన్నారు. ఆచరణ సాధ్యమయ్యే హామీలు మాత్రమే వైసీపీ ఇచ్చిందంటున్నారు సజ్జల.
ఒక మాట మీద నిలబడేనా, లేక రా ఏ ఏ గాలికి అది మాట మాట్లాడేసి ఆఖరిన చేతులు ఎత్తేసేయచ్చు, అయిపోయిన పని అయిపోయినాక ఐదేళ్ల వరకు వాడు మనల్ని అడిగేది ఏముంది ప్రజలు అనుకొని చంద్రబాబు స్టైల్లో పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు దీన్నే ఫాలో అవుతున్నారు, అవుతారు ఫ్యూచర్లో కూడా. అలాగే చంద్రబాబు నాయుడు చెప్పే మాటలను జనం నమ్మరు. ఆయన పైగా ఇంకోటి అడుగుతున్నాడు, నువ్వు హామీలన్నీ ఫెయిల్ అయ్యి ఆయన అనేటివి ఏంటివి? మేము ఒప్పుకునేవే. మద్య నిషేధము అన్నాడు. సరే, ఇంకోటి ఎవరన్నా మద్య నిషేధం మీద పోరాటం చేస్తున్న నా నాయకురాళ్ళు ఇంతకుముందు ఉన్నారు, లేదా నాయకులు ఎవరన్నా ఉంటే అలాంటి మద్య నిషేధం కోసం పోరాడుతున్న వాళ్ళు ఎవరన్నా ఉండి వాళ్ళు ఆ డిమాండ్ పెడితే వాళ్ళకు గౌరవంగా సమాధానం ఇవ్వచ్చు. అడిగి అడిగి ఎవరు అడిగేది? చంద్రబాబు నాయుడు. ఏ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇప్పుడు ఊరు ఊరు తిరిగి ఏం చెప్తున్నాడు? మీకు క్వాలిటీ మద్యం అతి తక్కువ సరసమైన రేటుకి ఇస్తాను, ఎంత కావాలంటే అంత ఇస్తాను మీకు అని తను ప్రమోట్ చేస్తున్నాడు. ఇతనికి అర్హత ఉంది అసలు అడిగే హక్కు? మేము హామీ ఇచ్చాము, అది ఎందుకు చేయలేకపోయా కూడా చెప్తున్నాం. కానీ నియంత్రణ దిశగా ఎన్ని అడుగులు వేసామో అందరికీ తెలుసు.